హలో, ఇది వచ్చేసి లెనిన్ కాటన్ శారీస్ అన్నమాట. చూస్తున్నారు కదా ఇది. సో లెనిన్ కాటన్లో మనకు అద్భుతంగా కలర్స్ ఉన్నాయి ఇందులో. శారీ అంతా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలాగే వచ్చేస్తుంది. ఇదంతా పళ్ళు పాట.
ఇదంతా పళ్ళు పార్ట్. సో లెనిన్ కాటన్లో మనకు అద్భుతంగా ఉంటుందన్నమాట. సో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. జస్ట్ ఫ్రీ షిప్పింగ్ 500 రూపీస్ మాత్రమే. సో లైవ్లో ఉన్న వాళ్ళు జస్ట్ ఒక లైక్ అయితే చేయండి. ఫ్రీ షిప్పింగ్ 500 రూపీస్ మాత్రమే. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపించేస్తాను. యాక్చువల్గా ఇది నయనతార కట్టిన saris, orange colour and purple and purple colour. Same అంతా ఇలాగే వచ్చేస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ ఒకటే ఈ రకంగా వస్తుంది. బ్లౌజ్ మాత్రమే ఈ రకంగా వస్తుంది. బ్లౌజ్కి బార్డర్ కూడా కింద వస్తుంది మనకి. సో ఇదన్నమాట, ఇలా ఉంటుంది. ఇంకా చెక్స్ చెక్స్గా వచ్చేస్తుంది లెనిన్ కాటన్లో మనకు. ఇది పళ్ళు. సో పళ్ళు ఎలా అయితే వస్తుందో మనకు బ్లౌజ్ కూడా ఆ రకంగానే వచ్చేస్తుంది. ఇదన్నమాట. And yellow colour, yellow colour and ఇది పింక్ అండ్ ఇది పర్పుల్. పర్పుల్ అంటే వంకాయ పూత కలరు అని కూడా అంటారు, వంకాయ పూత కలర్. సో లెనిన్ కాటన్లో మనకు 500 విత్ ఫ్రీ షిప్పింగ్, అస్సలు దొరకదు. మీరు చూస్తుండొచ్చు ఎంత క్వాలిటీగా ఉందనేది, అద్భుతంగా ఉంది. ఇంతకన్నా తక్కువ మనకి అస్సలు ఎక్కడా దొరకదు. కావాల్సిన వాళ్ళు Whatsup చేయండి. మీకు ఒక్కసారి బాగా చూడండి. 500 రూపీస్ లెనిన్ కాటన్లో విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఇక ఇది వచ్చేసి పర్పుల్ కలర్, మనకు జార్జెట్ క్లాత్లో ఉంటుంది. జార్జెట్ క్లాత్లో ఉంటుంది. మనకి ఎల్లో బార్డర్ వస్తుంది. ఇట్లా ఎల్లో బార్డర్ వచ్చేస్తుంది. చాలా ట్రెండ్ అయిన కలర్ ఇది మనకు విత్ ఫ్రీ షిప్పింగే. దీన్ని మనము 450కే ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్. మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగే ఉంటుంది, శారీ అంతా ఇలాగే ఉంటుంది. ఆల్రెడీ దీన్ని నేను ఓపెన్ చేసి కూడా చూపించాను. సో అంతా ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు పాట, ఇది పళ్ళు పాట.
సో అదన్నమాట. So with free shipping 450 rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు వాట్సాప్కి హాయ్ అని చెప్తే నేను అక్కడ హోల్సేల్ రేట్స్ కూడా ఉంటాయి, మీకు అర్థమవుతుంది వాట్సాప్లో ఎంత ఉంటుంది అనేది, హోల్సేల్గా ఎంత రీటైల్గా ఎంత అనేది ఇదన్నమాట. ఇది చూడండి, హెవీ బడ్జెట్, చాలా చాలా బాగుంది. సో మనకు శారీ అంతా ఇలా వచ్చి ఉంటాయి అన్నమాట. సో మనకు బార్డర్ అయితే చాలా బ్యూటిఫుల్గా బార్డర్ అయితే ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇందులో ఇంకొక వన్ కలర్ కూడా ఉంది. సో శారీ అంతా ఇలాగే వచ్చేస్తుంది. Just 600 rupees with free shipping. 600 rupees with free shipping. Yes, 600 rupees with free shipping అనమాట. అండ్ టిష్యూ క్లాత్లో అద్భుతంగా ఉందన్నమాట క్లాత్. మన ఈ వరలక్ష్మి ఫెస్టివల్కి సూపర్గా ఉంటుంది. సో బార్డర్ అంతా ఇలాగే వస్తుంది.
చూసారు ఎంత అద్భుతంగా ఉంది కదా. సో ఇది బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది కింద మనకి, పైన వచ్చేసి ఇది వచ్చేస్తుంది అన్నమాట. కింద big border. So with free షిప్పింగే 600 rupees. చాలా చాలా బాగుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ 600 రూపీస్కి మనకి ఎక్కడ వస్తుంది? With free shipping 600 rupees. Yellow with purple అనమాట, ఎల్లో విత్ పింక్. అందులోని కలర్స్ ఉన్నాయి. కలర్స్ వచ్చేసి ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ 600 రూపీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇంకా సో ఇవి బ్లౌజ్ పీసెస్ అనమాట. బ్లౌజ్ పీసెస్ సో చాలా సిల్క్ కాటన్లో అనమాట, చాలా బాగున్నాయి సిల్క్ కాటన్లో. ఇదిగోండి. సో సెట్ వచ్చేసి 400 రూపీస్, 12 పీసెస్ 400.
Bharati, ఓ Bharati.
ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.